సభకు నమస్కారం. నాకు ఈ సమయం ఇచ్చినటువంటి ప్రొఫెసర్ నథానియల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వేదిక మీద ఆసీనులైనటువంటి ఇంతకుముందు ప్రసంగించి అత్యవసరమైన పనులను బట్టి బయటికి వెళ్ళిన వారు, ఉన్నవారు, నక్షత్ర సమానులైనటువంటి నాయకులు అందరికీ కూడా ప్రభుయేసు నామంలో నేను వందనాలు సమర్పిస్తున్నాను. ప్రియమిత్రులారా, నన్ను గురించి దయగల మాటలు అధ్యక్షుల వారు చెప్పారు. Thank you very much. నేను ఎక్కువసేపు మాట్లాడను, రెండే సంగతులు మాట్లాడతాను. అసలు ఈ సమస్యకు మూలం ఏంటో చెప్తాను, పరిష్కారం ఏంటో చెప్తాను. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నైన్టీన్ ఫార్టీ నైన్లోనే రాజ్యాంగంలో మనకు మత స్వేచ్ఛ ఇవ్వబడింది, ఆమోదించబడింది. నైన్టీన్ ఫిఫ్టీలో మరి దొడ్డిదారిన అప్పటి ప్రెసిడెంట్ గారి ద్వారా ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇష్యూ చేసి మత స్వేచ్ఛను హరించారు. ఆ తర్వాత ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నో రిప్రజెంటేషన్స్, గవర్నమెంట్కి విన్నపాలు పంపించడం, ఇవన్నీ జరిగినాయి. ఎన్ని జరిగినా మరి ఫైనల్లీ ఇక తప్పక ప్రెషర్ ఎక్కువైపోయినందుచేత జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ అనేది ప్రభుత్వం వారు వేశారు. అవన్నీ పెద్దలు చెప్పారు. రంగనాథ్ మిశ్రా కమిషన్ అవుట్రైట్గా చెప్పేసింది, వాళ్ళు హిందూ దేవుళ్ళను నమ్ముకున్నప్పుడు అంటరాని వారుగానే ఎంచబడ్డారు, క్రీస్తుని నమ్ముకున్న తర్వాత కూడా వాళ్ళు ఉన్న ఊర్లో అంటరాని వాళ్ళే, అదే వివక్ష, అదే అణిచివేత ఉన్నది కనుక వాళ్లకు రిజర్వేషన్లు తీసివేయడం న్యాయం కాదు, మతం మారినప్పుడు సోషల్ స్టేటస్ మారలేదు అనే సంగతి మిశ్రా గారి కమిషన్ చెప్పింది. అయినా సరే ఆ కమిషన్ను తొక్కిపెట్టి కమిషన్ యొక్క రిపోర్ట్ని బుట్టదాఖలు చేశారు అని మనం చెప్పుకున్నాం. అసలు ఇదంతా ఏమిటి? మళ్ళీ ఇప్పుడు దీని మీద డిమాండ్ ఎక్కువ, ప్రెషర్ ఎక్కువ అయ్యేసరికి బాలకృష్ణన్ కమిషన్ అనే దాన్ని వేస్తున్నాం అంటున్నారు. ఎందుకంటే డిలే టాక్టిక్స్. మూలము ఏంటి అనే సంగతి చెప్తాను. ఏంటంటే రెండవ కీర్తన నెరవేరుతున్నది. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా వారు ఆలోచన చేస్తున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. ఇదంతా క్రీస్తుకు వ్యతిరేకంగా చేస్తున్న కుట్ర.
ఈ లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి దుష్టశక్తి సాతాను మనుషులను ద్వేషంతో నింపేశాడు. క్రీస్తు సువార్త పట్ల ద్వేషంతో నింపేశాడు. దయచేసి ఒక విషయం గమనించాలి. అప్పుడు మమ్మల్ని వెలివేశారు, మాకు తిండికి లేదు, మేము బాధలో ఉన్నాం కనుక బ్రిటిషర్స్ మమ్మల్ని ఆదరించినందుకు అందులోకి వెళ్ళిపోయాం, హిందువులు బాధ పెట్టినందుకే కన్వర్ట్ అయ్యాం అని ఈనాటి క్రైస్తవ నాయకులు చెప్పడం దయచేసి మానుకోవాలి. అది వాస్తవం కాదు. అటువంటి ఉపన్యాసాలు చేయకండి. ఇంకా further you are insulting Christianity. ఎవడో మనకు అన్నం పెట్టలేదు, దగ్గరికి రానివ్వలేదని బాధపడి దిక్కులేని పరిస్థితుల్లో వెళ్ళలేదు. సువార్త అనేది ఒక లాజిక్ను బట్టి వ్యాపిస్తుంది. Logically it is proven that Christ is only the saviour. He is the only saviour. తర్క ప్రకారము మెంటల్గా కన్విన్స్ అయ్యి ఒప్పించబడ్డోళ్ళు నమ్ముతారు. Economic financial situation may be a second reason, main reason అది కాదు. మెయిన్ రీజన్ అదైతే కోటీశ్వరుడైన సాధు సుందర్ సింగ్ ఎందుకు రక్షణ పొందాలా, భక్త్ సింగ్ గారు ఎందుకు రక్షణ పొందాలా, అసలు పౌలు ఎందుకు రక్షణ పొందాలా, ఆయన కోటీశ్వరుడు. పులిపాక జగన్నాథం గారు, చౌదరి పురుషోత్తం గారు ఎందుకు రక్షణ పొందాలా? కాబట్టి there is a logic that convinces people. ఒక తర్కబద్ధమైనటువంటి ఆర్గ్యుమెంట్ ఉంది, క్రీస్తు తప్ప వేరొక మోక్ష మార్గం లేదని. ఆ లాజిక్ అపీల్ అయినప్పుడు ఎవరి మనసుకు అది అపీలింగ్ అనిపిస్తుందో వాళ్ళు నమ్ముకుంటారు. నమ్ముకున్నారు కనుక తర్వాత సహాయం పొందుతారు, అది వేరే విషయం. మేము మీకు పాలపిండి గోధుమ పిండి ఇస్తాము, మీరు కన్వర్ట్ కండి అని మార్చలేదు. వాళ్ళు అనేక నిరూపణలను బట్టి, ఆధారాలను బట్టి యేసే రక్షకుడని తెలుసుకొని గ్రహించి నమ్మారు గనక క్రీస్తులో మన సహోదరులు అనే ప్రేమతో సహాయం చేశారు తప్ప మేము సహాయం చేస్తాం మారండి అని చెప్పలేదు. ఇది తప్పు. క్రైస్తవ నాయకులు ఇలాంటి ఆర్గ్యుమెంట్ మీరు ఎప్పుడు మాట్లాడొద్దు. తెలియకపోతే తెలుసుకోండి, తెలుసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి. భారతదేశంలో మొట్టమొదట కాన్వర్ట్స్ ఎవరంటే తిరువాన్కూర్ మహారాజా వారి ఆస్థాన పురోహితులు, మూడు వందల మంది బ్రాహ్మణ పురోహితులు. యేసు ప్రభు వారి మొట్టమొదటి అపోస్తలుల్లో పన్నెండు మందిలో ఒకడైన తోమా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. తోమా గారి ద్వారా ముందు first converts of India are Brahmins and not Dalits. ఎందుకు వెలివేసినందుకు నమ్మాము, అన్నం లేనందుకు నమ్మాము, ఎందుకు మాట్లాడుతున్నారు? మరి వాళ్ళకేం తక్కువైంది?
There is a power in the gospel that convinces people. Mentally convince అయి నమ్మారు తప్ప గతి లేక ఏం నమ్మలేదండి. సువార్తను దయచేసి అవమానించకండి. లాజిక్ ప్రకారం నమ్మారు, లాజిక్ ప్రకారమే ఎవడెదురొచ్చినా సరే మేము కన్విన్స్ చేస్తాము, ప్రూవ్ చేస్తాము యేసు ప్రభు నిజమైన దేవుడని. ప్రియులారా, ఆ మూడు వందల మంది బ్రాహ్మణ పురోహితుల పిల్లలు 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 రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుండి కేరళలో ఆ బ్రాహ్మణులు వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే పిల్లల్ని ఇచ్చిపుచ్చుకొని అదొక కమ్యూనిటీ తయారైంది, అదొక డినామినేషన్ అయింది. దాని పేరు Mar Thoma Syrian Church. Mar Thoma Syrian Church అంటే ఆఫ్ తోమా అని. సిరియా దేశం నుండి తోమా ఇక్కడికి వచ్చాడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి అంటే సిరియా నుండి అన్నందుకు Mar Thoma of Thoma Syrian Church. Mar Thoma Syrian Church మన రామ్నగర్లో చర్చ్ ఉంది. ప్రియులారా, వాళ్ళందరూ బ్రాహ్మణ్సే. కాబట్టి భక్త్ సింగ్ గారు వాళ్ళు కోటీశ్వరులు. పాలపిండికి గోధుమ పిండికి నమ్మారంటే మరి కోటీశ్వరులు ఎందుకు నమ్మారు? ఎవరు ఆలోచించరేంటి? సువార్తను అవమానించకండి. పేదలు నమ్మారు, ధనికులు నమ్మారు, అన్ని కులాల వాళ్ళు నమ్మారు, ఇప్పుడు నమ్ముతున్నారు. ఎకనామిక్ ఇష్యూ ద్వారా గాస్పుల్ వ్యాపించలేదు. లాజికల్గా నిరూపణలను బట్టి ఆధారాలతో క్రీస్తు ఏకైక రక్షణ మార్గం అని ప్రజలు కన్విన్స్ అవుతున్నారు కాబట్టి సువార్త వ్యాపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును. సెకండ్ పాయింట్, ఈ విధంగా సువార్త వ్యాపిస్తూ ఉన్నది కనుక దీనిని ఈ లోకాధికారి దుష్టుడు వాడు సహించలేక దీన్ని ఎట్లాగైనా అరికట్టాలి అని ద్వేషం పుట్టించాడు. ద్వేషం పుట్టించాడు. ఆ సుదీర్ఘమైన ఇష్యూ నేను అసలు ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, వేరే నా ప్రసంగాలు ఇంటర్నెట్లో ఉన్నాయి. ఆ బ్రాహ్మణులను ముందు సత్యంలోకి రక్షణలోకి తీసుకొని వస్తే వాళ్ళు ఈ మతం అంతా బాగానే ఉన్నది కానీ ఇప్పటిదాకా అంటరానోళ్ళను ఎంచిన వాళ్ళతో కలిసి కూర్చొని మనం భోజనం చేయాలి కాబట్టి అదొక్కటే పాయింట్ బాగలేదు, యేసయ్య నిజమైన దేవుడే, వాళ్ళకైతే చెప్పొద్దు అని సువార్తను మూసేసి పెట్టారు. అగ్రవర్ణానికి అందించినప్పుడు సువార్త వ్యాపించట్లేదు కనుక దేవుడు కింది నుంచి మొదలు పెట్టుకొచ్చాడు. ఇప్పుడేమో వాడు చెప్తే నేను వింటానా, అంటరానోడు చెప్తే అని ఇప్పుడు వ్యాపించనివ్వట్లేదు. ద్వేషం, ఏదో రకంగా క్రీస్తు మీద ద్వేషం, క్రీస్తు మార్గం, క్రీస్తుని గూర్చిన సువార్త వ్యాపించకూడదు అని ఏలికలు ఏకీభవించి, ఏలికలు రాజకీయ రంగాన్ని సాతాను గ్రిప్లోకి తెచ్చుకున్నాడు. రాజకీయ కుట్ర జరుగుతుంది, సువార్త వ్యాపించకుండా రాజకీయ కుట్ర జరుగుతోంది.
ఫార్టీ నైన్లో మన రాజ్యాంగం ఫైనలైజ్ అయిన తర్వాత ఆమోదించబడ్డాక ఫిఫ్టీలో మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారు ఎందుకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇవ్వాల్సి వచ్చింది? రాజకీయ కుట్ర జరుగుతుంది. I'm finishing my brief speech. సువార్త ఈ దేశంలో వ్యాపించకుండా ఆర్కియలాజికల్ ప్రూఫ్స్, పురాతత్వ శాస్త్ర నిరూపణలు కలిగినటువంటి క్రీస్తు సువార్త ఈ దేశంలో వ్యాపించకుండా రాజకీయ కుట్ర జరుగుతుంది. గనక రంగనాథ్ మిశ్రా కమిషన్కు ఏ గతి పట్టిందో రేపు బాలకృష్ణన్ కమిషన్ ఈ రిపోర్ట్ కూడా అదే గతి పడుతుంది. ఆయన మంచి రిపోర్ట్ ఇవ్వచ్చు, అయినా సరే బుట్ట దాఖలు చేస్తారు, మళ్ళీ ఒక పాతికేళ్ళు గడిచిపోతాయి. ఏలికలు ఏకీభవించి రాజకీయ కుట్ర చేస్తున్నారు క్రీస్తు సువార్త వ్యాపించకుండా. పరిష్కారం ఏంటంటే దీన్ని రాజకీయంగానే మనం పరిష్కరించుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏనాడో చెప్పారు, క్రైస్తవులు మీరు రాజకీయాలకు దూరంగా ఉన్నందుచేత మీ కమ్యూనిటీ నష్టపోతుంది. బాబాసాహెబ్ సెడ్ this. ఇంతకుముందు కూడా వక్తలు చెప్పారు. మరి ఇంతకుముందు మరి డీజీపీ బాబురావు గారు చెప్పారు, అలాగే ఇంకా ఫ్రాంక్లిన్ గారు చెప్పారు, చాలామంది వక్తలు చెప్పారు. మనము శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పంజాబ్ రైతులను స్ఫూర్తిగా తీసుకొని రోడ్ల మీదకి ఎక్కాలి, మనము నిరసనలు వ్యక్తం చేయాలి, దీర్ఘకాలిక పోరాటం మనం చేయాలి. తప్పకుండా ఇలాంటి ఉపన్యాసాలు, ఇలాంటి సభలు ఇంకా ఒక లక్ష పెట్టినా సరే ఈ సమస్య తీరదు. ఎప్పుడు తీరుతుందంటే ఈ పాయింట్ మాట్లాడడానికి కనీసం ఒక ఐదుగురు ఎంపీలను మనము గెలిపించుకొని లోక్సభలో చర్చకు తీసుకురావాలి. అందుకు నేను రాజకీయ పార్టీ పెట్టాను. ఇప్పుడు నా పార్టీలోకి రమ్మని ఎవరిని పిలవట్లేదు. పోనీ ఇంకో కొత్త ప్రయత్నం చేద్దాం. కానీ మనం ఒక రాజకీయ శక్తిగా ఏర్పడినంత వరకు, మోర్ ప్రిసైస్లీ మనమందరము ఓటు బ్యాంకుగా ఏర్పడినంత వరకు ప్రభుత్వం మన బాధలను పట్టించుకోదు. అది న్యాయమే. న్యాయం ఎందుకు తెలుసా? ఇది ప్రజాస్వామ్యం. ప్రజలిచ్చే ఓట్ల మీద ఆధారపడి ప్రభుత్వాలు ఏర్పడతాయి. కనుక ఎవరైతే ఓటు వేస్తున్నారో ఆ ఓటర్స్, ఆ ప్రజలు తమ అభిప్రాయాన్ని క్లియర్గా లోక్సభలోకి వచ్చి ప్రకటించుకోవాలి. రోడ్ల మీద మీటింగ్లు పెడితే ఇంకా లక్ష పెట్టినా లాభం లేదు. క్రైస్తవులందరూ ఒక ఓటు బ్యాంకుగా మారాలి.
ఒకవేళ అలా జరగకూడదు, జ-, జరగాలని నేను చెప్పట్లేదు, కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ గేటు ముందు ఒక ముస్లిం సోదరుని పట్టుకొని ఒకవేళ ఎవరైనా కొడితే చుట్టుపక్కల ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో మొత్తం లెక్క తేలిపోతుంది, ఇప్పుడు వచ్చేస్తారు అందరూ. అది అక్కడ పట్టుకొని ఒక క్రైస్తవుడిని కొడితే వాడు మా డినామినేషన్ కాదు కదా, మేమెందుకు వెళ్ళాలనుకుంటారు. అరే ఆయన కొడితే ఎందుకు వె- వెళ్ళలేదు మీరు అంటే ఆయనకు భాషలు రావండి, ఆయన వాళ్ళ ఆడవాళ్ళు గాజులు వేసుకోరండి, లేకుంటే గాజులు వేసుకుంటారండి. ఇలాంటి ట్రాష్ అంతా మాట్లాడి క్రైస్తవులు ఏ సిద్ధాంతమైనా నమ్మని, ఏ బోధైనా చేసుకొని యేసు నా దేవుడు అంటున్నారు కనుక యేసయ్య నా దేవుడు అన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా బంధువే అనుకున్నంత ఐక్యతకు వచ్చి ఆ ఐక్యతను ఒట్టిగా వేదికల మీద కాదు, ఎన్నికలలో ఓటు బ్యాంకుగా మనం వ్యక్తపరిచిన నాడు మాత్రమే ప్రభుత్వం మన మాట వింటుంది. ఎస్, కాబట్టి ఒక రాజకీయ శక్తిగా మనం ఏర్పడదాం. నేను ప్రతిపాదిస్తున్నాను, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో మొదలైనటువంటి ఈ కార్యక్రమాలు, డిమాండ్స్ అన్నీ కూడా మహా ఉద్యమ రూపం సంతరించుకొని ఎన్నెన్నో ఫలవంతమైనటువంటి విజయవంతమైన పోరాటాలు చేశారు. కనుక ఈ ప్రయత్నం ఇక్కడ ప్రారంభించినందుకు ప్రియ నా సహ ఉద్యమకారుడు గడ్డం అశోక్ను నేను అభినందిస్తున్నాను. చాలా సంతోషం. ప్రియ మిత్రులారా, మనం దీన్ని ఇక్కడి నుంచి ఎల్బీ స్టేడియంకు తీసుకెళ్ళాలి. దళిత్ క్రిస్టియన్ ఇష్యూని ఇంకా బైబిలు, వేదాంతము, సిద్ధాంతం అంతా పక్కన పెట్టి అదంతా సరే, రక్షణ కోసం అది కావాలి, కానీ మా రాజకీయ హక్కులు మాకు వర్తింపజేయండి, అమలు చేయండి అని డిమాండ్, ఓన్లీ వన్ డిమాండ్. రాజ్యాంగం ఏది చెప్పిందో, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో ఏది చెప్పిందో సరిగ్గా ఆ హక్కులు మాకు ప్రాక్టికల్గా వర్తి వర్తింప చేయండి, లేకపోతే మేము ఊరుకునేది లేదు అని సింహగర్జన చేయడానికి ఒక లక్ష మంది క్రైస్తవులను హాజరుపరచాలి. ఇదే ధ్యేయంగా మనము పోరాటం ముందుకు తీసుకెళ్ళాలి. అది జరగనంత వరకు ఇలాగ ఎన్ని సమావేశాలు పెట్టినా మనల్ని చూసి నవ్వుకుంటారు తప్ప అసలు కేర్ చేయరు. ప్రియ మిత్రులారా, మనకు తెలుసు, బెన్నీహిన్ గారు బెంగళూరుకు వచ్చినప్పుడు స్వస్థపరిచే క్రూసేడ్, ఆ ఒక్క క్రూసేడ్ని చూడ్డానికి ముప్పై ఐదు లక్షల మంది వచ్చారు. Thirty five lakhs of people.
మా హక్కులు మాకు వర్తింపజేయమనడానికి ఒక్క లక్ష రారా? ఎందుకు రారు? రప్పిద్దాం, మేము అదే పని మీద ఉన్నాం, తప్పకుండా అసెంబుల్ చేస్తాము, చేయగలుగుతాము అని నా ప్రగాఢమైన నమ్మిక. అదే ప్లాన్లో ఉన్నాము, గ్రాస్ రూట్ లెవెల్లో పని చేస్తూ ఉన్నాం. ప్రియమిత్రులారా, మనం అందరము ఒకరికొకరు సహకరించుకుందాం. ఒకే మాట చెప్పి ముగిస్తాను. ఇక్కడికి రాకముందు మా చర్చ్ ఆఫీస్ మీద దాడి జరిగింది, గొడవైంది. సరే, నేను ఇక్కడి నుంచి ఫోన్లో మేనేజ్ చేశాను. ఒక అబ్బాయికి బ్యాప్టిజం ఇచ్చానని ఏదో గొడవకు వచ్చారు. ఆ అబ్బాయిని నిలబెట్టి పోలీసు వాళ్ళు సాక్ష్యం తీసుకున్నారు. నన్ను ఎవరు బలవంతం చేయలేదండి. బాప్టిజం ఇవ్వమని నేనే ఆయన్ని బలవంతం చేశాను. నేను మేజర్ని, ఇరవై ఒక్క సంవత్సరాలు, నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు. ఇష్టపూర్వకంగా నేను పొందానని చెప్పి వాళ్ళు సిగ్గుపోయింది, వెళ్ళిపోయారు. నిరంతరం we are in the forefront. పద్నాలుగు వందల సంఘాలు కట్టాను. నన్ను తలకాయ పగలు కొట్టారు, నా వెన్నుపూస విరిగింది, అన్నీ అనుభవించాను నేను. కనుక ప్రియులారా, ఆఖరిన ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ రీతిగా మనలను దాడి చేసి కొట్టి హింసించి చంపుతున్నటువంటి ఈ శక్తులు, ఈ వ్యక్తులు ఏం చూసి కొడుతున్నారు? ఎందుకు దాడి చేస్తున్నారు? వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? రే వీరు బ్యాప్టిస్ట్ రా, వీడిని కొట్టండి అనడం లేదు. వీడు పెంతుకోస్తోడు రా, భాషలు మాట్లాడతాడు, వీడిని కొట్టండి అనడం లేదు. వీళ్ళు చిలకలు ఇస్తారా, కొట్టండి అనడం లేదు. యేసు ప్రభు దేవుడు అంటున్నాడు రా, కొట్టండి అంటున్నారు. యేసు దేవుడు అంటున్నారు గనుక కొడుతున్నారు. కాబట్టి యేసు నా దేవుడు నా దేవుడు అన్న వాళ్ళందరూ ఏకము కావాలి. Because that is the point for which we are being hated and being attacked. అందరూ ఒకటి కావాలి, ఒకటి కావాలి. ప్రియమిత్రులారా, నేను ఎక్కువ మాట్లాడడం ఇష్టం లేదు. ఇవాళ జమ్మూ కాశ్మీర్ నుండి, పంజాబ్ నుండి, మణిపూర్ నుండి కేరళ వరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పనిచేస్తుంది, నేషనల్ క్రిస్టియన్ పరిషత్ పనిచేస్తుంది. ఎందుకు దాన్ని వాడుకోరో నాకు అర్థం కాదు. Why can't all the Christian denomination become a part of R K P? అంటే ఓఫీర్ పెట్టాడు కాబట్టి. అరే ఓఫీర్ గారు నీ సొమ్మేం తిన్నాడు, నీకేం ద్రోహం చేశాడు, ఏ విధంగా నీకు నష్టం చేశాను? Why people don't like Ranjit Ophir? న్యాయం కావాలంటారు, న్యాయం కొరకు పోరాడి నెత్తురు కూడా చిందించిన వాడిని ద్వేషిస్తారు. నేను ఎవరిని డబ్బులు అడగలేదే, ఒక వేదిక అయితే ఏర్పాటు చేశాను. మీకు ఇష్టమైతే ఆ వేదిక వాడుకోండి, లేదు ఇంకొక వేదిక నిర్మిస్తే నిర్మించండి, నేనే వస్తాను ఆ వేదిక మీదకి. మనం ఒకటి కావాలమే కావాలి, ఒకటి అయ్యి పోరాటమే కావాలి.
ఏకమై పోరాడమే కావాలి. నేను పెట్టిన సంస్థ ఇష్టం లేదు, I agree with you, I understand. మీరు ఒకటి పెట్టండి sir, you become the leader, I will follow you. నేను నా పద్నాలుగు వందల సంఘాలు మిమ్మల్ని ఫాలో అవుతాయి. ఎవరు లీడ్ చేస్తారనేది మనకి ఇప్పుడు అవసరం లేదు. మనకు కావలసింది న్యాయం కావాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ లాజిక్లన్నీ వాళ్ళకి తెలియవని కాదు. దళిత క్రైస్తవులకు అన్యాయం జరుగుతుందనే సంగతి కాంగ్రెస్ పార్టీకి తెలుసు, బీజేపీకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఏలికలు ఏకీభవించారు సువార్తను ఆపాలని. గనక ఈ అన్యాయాన్ని వాళ్ళు రాజకీయంతో ఈ అన్యాయం చేస్తున్నారు గనక రాజకీయంతోనే మనం ఎదుర్కోవాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ప్రియ మిత్రులారా, మీ కాళ్ళు ముళ్ళు గుచ్చుకుందనుకోండి, ఒక తులం బంగారం ఇస్తాను, లక్ష రూపాయలట ఇప్పుడు. ఆ బంగారంతో రుద్ది రుద్ది ముళ్ళు తీయగలరా? ముళ్ళు చాలా వి-, ఆ, చాలా విలువ లేనటువంటిది, వేస్ట్ అది అసలు, దానికి ఒక రూపాయి కూడా రాదు అమ్మితే. ఆ ముళ్ళు గుచ్చుకుంది, ఈ బంగారం అమ్మితే లక్ష రూపాయలు వస్తాయి. బంగారం విలువైంది, కానీ ముళ్ళు తీయడానికి పనికిరాదు. అలాగే మన సిద్ధాంతాలు, వేదాంతము, ఈ పోరాటాలు, నినాదాలు అన్నీ విలువైనవి, కానీ ముళ్ళు తీయటానికి పనికిరాదు. రాజకీయ కుట్ర అని ముళ్ళును తీయడానికి రాజకీయ కార్యక్రమం, ఆచరణ అనేదే మనకు ఏకైక మార్గం. కనుక దయచేసి అందరము పొలిటికల్గా మోటివేట్ కావాలి, పొలిటికల్గా మోటివేట్ కావాలి. నలభై ఐదు సంవత్సరాలుగా మేము చేస్తున్న పోరాటం అది. నలభై ఐదు ఏళ్ల క్రితం మొదలుపెట్టిన పోరాటం ఇవాళ ఆర్కేపీ, ఐపీబీపీ దాకా వచ్చింది. కనుక దయచేసి చేతులు జోడించి అడుగుతున్నాను, నా మీద ద్వేషం ఉన్న వాళ్ళందరికీ నా వందనాలు. నన్ను ద్వేషించండి, నన్ను వదిలేసేయండి, I'm useless fellow. At least you become useful fellow. నువ్వు ఒకటి చేయవయ్యా పనికొచ్చే పని. నేను అనేక రాష్ట్రాల్లో ఆర్కేపీ పెట్టాను ఇవాళ, మీరు ఒకటి చేయండి. మరి అంత ఫాలోయింగ్ లేదు. అరే నువ్వు లీడర్గా నువ్వు పనికిరావు, ఫాలోవర్గా పనికిరావు. మనం ఎ-, ఎప్పుడు సమస్య మనం చాటించు, ఎప్పుడు మనం సాధించుకుంటాము, పరిష్కరించుకుంటాము? క్రైస్తవుల మైండ్ సెట్ మారాలి, క్రైస్తవుల మైండ్ సెట్ మారాలి. అనవసరమైన కక్షలు, ద్వేషాలు మానుకోవాలి. సిద్ధాంతాలు ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోండి. మీరు చిలకరింపిస్తారో, ముంచడం ఇస్తారో, లేకపోతే గాజులు వేసుకుంటారో, తీసేస్తారో, ఎవరి ఇష్టం వాళ్ళదే. కానీ మన హక్కుల మీద దాడి జరిగినప్పుడు అందరూ ఒక్క మనిషి అయినట్లు ఏకీభవించి రోడ్లు ఎక్కాల్సిందే.
క్రైస్తవులము ఒక్క ఓటు కూడా మీకు పడదు. రేపు లక్ష మంది మనం ఒక చోట హాజరై రాజకీయ నాయకులందరినీ పిలుద్దాం. ఈ ఓట్లు మీకు కావాలా వద్దా, అసలు మీ సంగతి ఏంటో చెప్పండి అని అడుగు, నిలదీసి అడుగుదాం వాళ్ళను. అప్పుడు కానీ ఈ సిస్టమ్ అంతా దిగొస్తుంది. సార్ మీ డిమాండ్ ఏంటో చెప్పండి, ఏం చేయాలని. అదొక్కటే ప్రాక్టికల్ వే. ఇలా మాట్లాడుకుంటే నవ్వుకుంటారు వాళ్ళు. మాట్లాడడం డెబ్బై ఏళ్ళ బట్టి మాట్లాడుతూనే ఉన్నాం. ఏలికలు ఏకీభవించి కుట్ర చేస్తున్నారు. అణిచివేయబడుతున్నటువంటి దేవుని ప్రజలు ఏకీభవించి ముళ్ళును ముళ్ళుతో తీయాలి. అదొకటే పరిష్కారం. అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు వందనాలు.